Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు. యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుని వలన బలమునొందు మనుషులు ధన్యులు. భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడువకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపొమ్ము. అట్టివారు కీడు చేయనిదే నిద్రింపరు, కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు. దేవుని వలన బలమునొందు మనుషులు ధన్యులు. భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడువకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపొమ్ము. అట్టివారు కీడు చేయనిదే నిద్రింపరు, కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.